ధనురాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఇక ధనురాశి వారికి 19 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 25 అక్టోబర్ 2025 శనివారం వరకు గ్రహగతుల ఆధారంగా ధనురాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే తృతీయ రాహు, అర్ధాష్టమ శనైశ్వరుడు, అష్టమ బృహస్పతి, భాగ్యస్థిత కేతువు, దశమంలో చంద్రశుక్రుడు, ఏకాదశ రవి బుధ కుజులు సంచారం. ఇక ధనురాశి వారికి అర్ధాష్టమ శనైశ్వరుడు, తృతీయ రాహు సంచారం. తలపెట్టే ప్రతి పనిలో మనోనిగ్రహాన్ని పెంచుకోవటం, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవటం, చేసే ప్రతి పనిలో డెడికేషన్, శ్రద్ధగా మీరు ముందుకెళ్ళినట్లయితే విజయాలు సాధించుకుంటారు. అంటే ఈ వారంలో వీటికి సంబంధించినటువంటి గ్రహాల అనుకూలత తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మనోనిగ్రహంతో ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవటం వల్లే విజయాలు లాభిస్తాయి ధనుర్రాశి వారికి. అర్ధాష్టమ శనేశ్వరుని సంచారం వల్ల ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు, వస్తు వాహన క్రయ విక్రయాలు చేసేవారు, ఐరన్, ఆయిల్, ఆటోమొబైల్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకునేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఇక దశమ చంద్రశుక్ల సంచారం వల్ల గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. మనోధైర్యాన్ని పెంచుకుని ముందుకెళ్ళినట్లయితే విజయం సాధించుకుంటారు. కుటుంబ విషయాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం ఉంటుంది, అది తొలగిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వారం ప్రారంభం కన్నా వారాంతం నుంచి అన్ని రకాలుగా విజయాలు చేకూరుతాయి ధనురాశి వారికి. అష్టమంలో బృహస్పతి సంచారం, సప్తమ స్థితి నుంచి అష్టమ స్థితిలోకి బృహస్పతి యొక్క మార్పు ఏదైతే ధనురాశి వారికి అష్టమ గురువు యొక్క మార్పులు ఉన్నాయో ఇవి ధనురాశి వారికి ఒకంత కాస్త ఒత్తిడి, అలజడి, ఆందోళన పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి విద్యార్థుల విషయంలో ఫోకస్ తగ్గకుండా తెల్లవారుజాములో చదువుకోవటం, ప్రతి గురువారం దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం, చక్కగా చదువు మీద కాస్త శ్రద్ధ పెంచుకోండి. అర్ధాష్టమ శనైశ్వరుని ప్రభావంలో వాహనాలు, వస్తువులు అమ్మకాలు, లావాదేవీలు, ఫైనాన్స్, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాలు, షేర్ మార్కెట్స్ లాంటి వ్యవహారాల్లో నష్టాలు కలగకుండా ధనుర్రాశి వారి జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ధనుర్రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క చాలీసా చదువుకోండి. కాస్త వ్యాపార పరంగా రుణ సంబంధితంగా ఒత్తిడి కలిగిన వారు ఆంజనేయ స్వామి వారికి మన్యు సూక్తంతో ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా లక్ష్మీ ఆరాధన చేసుకోవటం విశేష ఫలితాలను ఇస్తుంది. వారాంతంలో శివాలయ దర్శనం, కాలభైరవ అష్టకాన్ని మీరు చదువుకోవటం, మేధా దక్షిణామూర్తి స్తోత్రాల్ని గురువారం రోజు పఠించడం వల్ల ధనుర్రాశి వారికి ప్రతి పనిలో అత్యంత శుభప్రదమైన ఫలితాలు గోచరించాలని మనం కోరుకుందాం.